ఇంకేం మనం రాజకీయాలు గీజకీయాలు ఏం చేయాల్సిన పనేమిలే. ఎందుకు ఆ సినిమాలే కన్నా పోతే ఎవరో రేసాలన్నా ఇచ్చే చేసుకొని పోతే పోతుంది అమ్మ. ఎందుకు ఎప్పుడు సంపాయాలరే మనం? ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సంపాదించినట్టు ఎప్పుడు సంపాయాలా? ఏంది కథ? ఒకటి చేసే దందాలు ఏంది? మనం చేయలేము, మనల్ని చేయనీరు, మన దాకా రానీరు. మనం నెరుగాడైనా సినిమాలు లేకపోయాడైనా యాసాలు వేసుకుని బతకొచ్చు, ఇబ్బంది ఏం లేదు పరిస్థితి. ఒకరో గిడ్డాలు గిడ్డాలు ఒకరో సేవింగ్లు గీవింగ్లు చేసుకొని శుద్ధంగా ఆయన పోతే పోతాదిలే. అమ్మ రూపాయి చేయరా అంటే రూపాయి చేయరా అంటే 15 రూపాయలు చేసినాడు రా ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఆ యానాం నుంచి మద్యం తెచ్చితివి. విజయసాయి రెడ్డి అల్లుడితోనేమో డ్రగ్స్ వ్యాపారం చేసివి, కొడాలి నానితో వ్యాపారాలు డ్రగ్స్ వ్యాపారం చేసివి. ఎవరన్నా మత్స్యకారులు అంటే అదే చేపలు పట్టుకునే వాళ్ళే, వాళ్ళు ఎవరన్నా వచ్చి మాకు ఇది అన్యాయం గిన్యాయం అంటే వాళ్ళు పట్టుకొని సావదొబ్బుతీవి. ఒక దళితులు పిల్లలు ఎస్సీలకు చెందిన వాళ్ళని చంపితీవి అడ్డం మాట్లాడినాడని. ఇప్పుడు మొత్తం కాకినాడ అంతా డ్రగ్స్కి అడ్డాగా చేసి పారమొత్తినావు, సంపాదించావు, కోట్లు సంపాదించావు, దళితులను చంపితివి. మన వెనకిడితే నిద్రలేచానేమో దళిత బిడ్డలే ఉండే ముందుగానే ఆ సుధాకర్ను ఒక ఆయన చంపినారని, ఆ ఎమ్మెల్సీ డ్రైవరు వాడిని చంపి డోర్ డెలివరీ చేసినారని అది ఒకటి ఉండే, అదొక అపవాదం ఉండి మన పార్టీ మీద మనం చచ్చా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ కాకినాడలో నువ్వు చంపితివి. ఏం చేసి చావాలా, ఎట్ట బతకాలా, ఏం చేయాలా? నేను వద్దులే స్వామి, నాకెందుకు రాజకీయాలు వద్దు, నేను ఆ సినిమాలు లేకపోయి నా బతికేదో, నేను అట్ట నా సినిమాలు లేకపోయి ఆయన ఎలా అసలు అలా పాడొకటి ఏదో ఒకటి వేసుకొని బతాలే. కానీ ఈ రాజకీయాలు నాకు వద్దులే, తట్టుకోలేము. ఏడ బతావు, బతకనిచ్చారా? ఏడ భూ కబ్జాలు, ప్రభుత్వ భూమి ఇదంటే దానికి ఆడికి పోయి మన బోర్డులు నాటితివి, నాటి దానికి ఏమైనా సపరేట్గా అన్ని పత్రాలు పుట్టించి ఎత్తుకొని పోయి లోన్లు పెట్టి వెల్చర్లు వేసిమి. ఎవడున్నా వెల్చర్లు వేసుకుంటా ఉంటే ఆడికి పోయి మాకు కప్పం కట్టండి అంటే ఏం రొంత లెక్క సంపాదించావా? బియ్యం ఎంత, ఎన్ని బియ్యం ఎన్ని టన్నులు తరలిచ్చుంటావు నువ్వు, ఎన్ని కంటైనర్లు తరలిచ్చుంటావు బియ్యము? ఒక యాడికి ఏంది ఆశకి హద్దులే. కనీసం ఏమో అన్నగడ చేసి ఉండడే ఎన్ని దందాలా నువ్వు చేసినట్ట. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నువ్వా చిన్న పనులు చేస్తున్నావు నువ్వా? నీ మాటలు నువ్వు, నీ కథ, నీ వ్యవహారం మేము చూసాం. మేము కూడా గమనించి మాకు వద్దులే, మాకు మేము చేయలేములే, మేము సినిమాలు లేకపోతాం అనేది. ఎందుకంటే ఇందుకే ఏడ చేయగలుగుతావు, చేయలేము. కాదురా, ఇప్పుడు రైతులు పండించినోడేమో పురుగుల ముందాయి సత్సారు, గిట్టుబాటు ధర లేక. నువ్వేమో ఒక బియ్యం మీదనే నువ్వు ఎన్ని కోట్లు సంపాదించావు? నాకు తెలిసిన లెక్కే నేను దిక్కు తిరుగుతుంది నాకు, మామూలుగా కాదు. 38 కోట్ల రూపాయలు నువ్వు ఒక బియ్యంలోనే సంపాదించావంటే ఇంకా డ్రగ్స్ ఏంది, గంజాయి ఏంది, యానాం నుంచి మద్యం తెచ్చింది ఏంది, ఏమి కథలు? మళ్ళీ భూ కబ్జాల్లో ఏంది? ఆ వెల్చర్లు వేసిన వాళ్ళ కింద మళ్ళీ కమిషన్లు ఏంది? ఏంది కథ? నువ్వేమో చేస్తున్నావు, మన వెనకిడితేమో మనుషులు రావడంలే, చాలా బరువుగా ఉండదు పరిస్థితి. ఆ రామేశ్వరం గుట్టల్లో సరే అంటే ఈ డ్రగ్స్ ఇవన్నీ అమ్మినా ఓకే బాగానే ఉండదు. రామేశ్వరం గుట్టల్లో ఉండే మట్టిని కానీ అమ్మే మగోడు అంటే నైనా నువ్వేనైనా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. మట్టి అమ్ముతున్నావు కదరా, మట్టినే అమ్ముతున్నావు కదరా స్వామి. నువ్వు మట్టిని అమ్ముతావు, మనసులనైనా నిలబెట్టి అమ్ముతావు. నువ్వు మనసుల్ని నిలబెట్టి ఈడు పలానా గ్రూపుకి నేను ఈ గ్రూపు కల్లా కిడ్నీ కావాలన్నా లివర్ కావాలన్నా ఈయన పంపించాను, నాకు ఇంత తిండి అని చెప్తావు నువ్వు. ఆ రకం తయారైనావు నువ్వు. ఏం బతకనిచ్చినా నువ్వు కాకినాడలా ఎవరినన్నా? నువ్వు ఈసారికి చూడు ఎట్టుంటుందో నీకు బొక్క. నేను ఇంకా నాకు వద్దు, ఇంకా నాకు ఈ రాజకీయాలు వద్దు, నాకేం వద్దు. నేను సినిమాలు లేకపోయి ఆడాడ వెళ్ళనేసాలో పాడో చేసుకొని నేను బొత్తానైనా. నీ ముందు ఎవడు బొత్తాడు రా స్వామి? ఇంతమంది 151 మంది ఎమ్మెల్యేలు గెలిచినా కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే సంపాదించాడు? నువ్వు సంపాదించింటావు స్వామి. నైనా మేము సినిమాల్లో పోతాం అనుకోనైనా, మాకొద్దు పో, రాజకీయాలు వద్దు పో, మాకొద్దు నైనా. నేనేమో 175 177 గెలిచాలా, 25కి 25 పార్లమెంట్ గెలిచాలా, అన్న 30 సంవత్సరాలు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలని మేమేడా అరిసరిసి సావటం ఏంది? అన్నకి యాడ్ డ్యామేజ్ జరిగితే ఆడల్లా మీరు ఈ మాదిరి కోట్లు కోట్లు దొబ్బి ఆ దళిత బిడ్డలు చంపేయటము, ఆ మత్స్యకారులు వచ్చి కొట్టడము ఈ మాదిరి చేస్తామంటే బొక్క ఇంకా ఏం చేస్తాము? మీరు ఎట్టనా పోండి అయినా, నాకు వద్దు పో, నేను రాజకీయం వద్దు, నాకేం వద్దు, నేను సినిమాలో పోతున్నా పోరో స్వామి పో, నాకు వద్దు పో.